అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్టర్ సీఈవో పదిహేనవ భాగము. రచయిత స్వర్ణ బొబ్బల గారు. రాధ వెళ్ళిన తర్వాత క్రిష్, నేనేంటి ఇలా చేస్తున్నాను? తనంతట తానుగా నా దగ్గరికి వస్తే తప్ప నేను ఏ అమ్మాయిని టచ్ కూడా చేయను. అలాంటిది రాధ దగ్గరికి మాత్రం అలా వెళ్ళిపోతున్నాను ఏంటి అని అనుకున్నాడు. రాధ వాష్రూమ్లో నుండి డైరెక్ట్గా కార్తీక్ దగ్గరికి వెళ్ళి, సార్ మీరు పిఏ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారా అని అడిగింది. లేదు రాధా, ఎందుకు, ఏం జరిగింది అన్నాడు కార్తీక్. అదేంటి సార్, న్యూ పర్సన్ని ఓపెన్స్ కోసం తర్వాత నేను నా ప్లేస్లోకి వెళ్ళొచ్చు అని చెప్పారు కదా, అందుకే అడుగుతున్నాను అంది రాధ. కార్తీక్ మర్చిపోయాను అనుకొని, ఇప్పుడు అక్కడ వేకెన్సీస్ ఏమీ లేవు రాధా, అందుకే వెయిట్ చేస్తున్నాను. అందులో ఏమైనా వేకెన్సీస్ ఉంటే వెంటనే ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చి అక్కడికి నిన్ను పంపించేస్తాను అన్నాడు కార్తీక్. ఏమీ అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది రాధ. రాధ వెళ్ళిన తర్వాత, అవును నేను క్రిష్తో ఏం మాట్లాడటానికి వెళ్ళాను, అక్కడ ఏం మాట్లాడాను, ఏం జరిగింది, అసలు నేను చెప్పాలనుకున్న మెయిన్ మ్యాటర్ చెప్పకుండా వచ్చేసాను కదా, ఈ వర్క్ కంప్లీట్ అవ్వగానే వెళ్ళి వాడితో మాట్లాడాలి అనుకొని ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ క్రిష్ క్యాబిన్కి వెళ్ళాడు కార్తీక్. కార్తీక్ రావటం చూసి వీడేంటి ఈరోజు ఇలా తిరుగుతున్నాడు అనుకొని మళ్ళీ ఏం గుర్తొచ్చింది సార్ తమరికి అన్నాడు క్రిష్. సిగ్గుపడిపోయాడు కార్తీక్. ఇప్పుడు మనల్ని ఎవరైనా చూస్తే నిజంగానే తేడా అనుకుంటారా బాబు, మ్యాటర్ ఏంటో చెప్పు, నిన్ను అలా చూడటానికి చాలా కష్టంగా ఉంది నాకు అన్నాడు క్రిష్. అది అది నేను ఒక అమ్మాయిని చూశానురా, నాకు అమ్మాయి చాలా నచ్చింది అన్నాడు కార్తీక్. ఏంటి నీకు అమ్మాయి నచ్చిందా అన్నాడు ఆశ్చర్యంగా క్రిష్. అదేంట్రా అలా అన్నావు కార్తీక్, లేకపోతే ఏంట్రా ఎప్పుడు అమ్మాయిల మొహం కూడా చూడవు, ఎవరితోనూ సరిగా మాట్లాడవు కూడా, అలాంటిది నువ్వు ఒక అమ్మాయిని చూశాను తను నీకు నచ్చింది అని చెప్తే ఇలానే ఉంటుంది మరి అన్నాడు క్రిష్. చూడగానే నచ్చే అమ్మాయితో లైఫ్ లాంగ్ ఉండాలి, అది నాకు కావాల్సింది, నేను అలాగే ఉంటాను అన్నాడు కార్తీక్. సరేలే, ఎవరు అమ్మాయి, ఏం చేస్తుంది, ఎక్కడుంటుంది, పేరెంట్స్ ఎవరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పు అన్నాడు క్రిష్. అవన్నీ నువ్వే కనుక్కోవాలి అన్నాడు కార్తీక్. క్రిష్ పిక్ లేదు, పేరు తెలీదు, ఎక్కడుంటుందో తెలీదు, ఏం చేస్తుందో తెలీదు, మరి ఎలారా అమ్మాయిని పట్టుకోవటం అన్నాడు క్రిష్. నువ్వు ఏదో ఒకటి చేసి తెలుసుకోవాలిరా బావా అన్నాడు కార్తీక్. సరే కనుక్కుంటానులే అన్నాడు క్రిష్. Thank you రా, సరే నాకు వర్క్ ఉంది వెళ్తున్నా అంటూ వెళ్ళిపోయాడు కార్తీక్. జగదీష్ ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఫోన్ కంటిన్యూస్గా బిజీలో ఎవరు కూడా చూసుకోకుండానే కాల్ లిఫ్ట్ చేశాడు. డాడీ బిజీనా అంది మాన్సి. బేబీ నువ్వా, ఈ టైంలో కాల్ చేసావేంట్రా, ఎనీ ప్రాబ్లం అన్నాడు కంగారుగా జగదీష్. నో డాడీ, అలాంటిదేమీ లేదు అంది మాన్సి. కొంచెం కంగారు తగ్గించుకొని మనీ కావాలా అన్నాడు జగదీష్. లేదు డాడీ, కావాలంటే నేనే అడుగుతాను కదా అంది మాన్సి. మాన్సి ఏం చెప్తుందా అని చూస్తూ ఉన్నాడు జగదీష్. అది డాడీ, నాకు ఈరోజు క్రిష్ అన్నయ్యతో స్పెండ్ చేయాలని ఉంది, ప్లీజ్ డాడీ అంది మాన్సి. నేను కాల్ చేసిన క్రిష్ లిఫ్ట్ చేయడు. ఇప్పుడు నువ్వు గురించి నేను ఏమని చెప్పాలి తల్లి అనుకొని నువ్వు ఒకసారి కాల్ చేసి మాట్లాడరా అన్నాడు జగదీష్. ఓకే డాడీ అని చెప్పి కాల్ కట్ చేసి క్రిష్కి కాల్ చేసింది మాన్సి. మాన్సి కాల్ రావటం చూసి నాకెందుకు కాల్ చేస్తుంది ఎప్పుడూ లేనిది అనుకొని కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అన్నాడు క్రిష్. బిజీనా అన్నయ్య, సారీ డిస్టర్బ్ చేస్తే అంది మాన్సి. ఏమీ లేదురా చెప్పు అన్నాడు క్రిష్. అది అన్నయ్య, ఈరోజు ఈవినింగ్ నీకు కుదిరితే కొంచెం సేపు నీతో స్పెండ్ చేయాలని ఉంది అని అంది మాన్సి. అది విని ఒక నిమిషం సైలెంట్గా ఉండి ఓకేరా, ఎక్కడికి రావాలో లొకేషన్ షేర్ చేయి, నేను వస్తాను అన్నాడు క్రిష్. క్రిష్కి మాన్సి అంటే చాలా ఇష్టం. తనకి చెల్లెళ్ళు లేరు. చిన్నప్పటి నుండి కూడా మాన్సి క్రిష్తో ఉండటానికి ఎక్కువగా ఇష్టపడేది. తండ్రి చేసిన తప్పుకి అమ్మాయి ఏం చేసింది అని క్రిష్ కూడా మాన్సితో బాగానే ఉంటాడు. Thank you అన్నయ్య అని చెప్పి కాల్ కట్ చేసింది మాన్సి. తన వర్క్ అయిపోయిన తర్వాత కార్తిక్ క్యాబిన్కి వెళ్ళాడు క్రిష్. క్రిష్ వచ్చింది చూ కూడా చూసుకోనంత బిజీగా వర్క్లో మునిగిపోయాడు కార్తిక్. వెళ్ళి తన ముందు చైర్లో కూర్చొని చాలాసేపు చూసి ఇక్కడ మేము ఒకళ్ళం ఉన్నాం గుర్తించండి అన్నాడు క్రిష్. క్రిష్ వాయిస్ వినిపించి కార్తీక్ క్రిష్ వైపు చూసి నువ్వు ఎప్పుడు వచ్చావు అన్నాడు. తమరు చాలా బిజీగా ఉన్నారు కదా అప్పుడే వచ్చా, కానీ ఇంకా వర్క్ అవ్వలేదా అన్నాడు క్రిష్. అయిపోయిందిరా, టెన్ మినిట్స్ అన్నాడు కార్తీక్. సరే ఫాస్ట్గా కంప్లీట్ చేయి, కొంచెం వర్క్ ఉంది అన్నాడు. ఓకే అని ఇంకా ఫాస్ట్గా వర్క్ ఫినిష్ చేసి ఇప్పుడు చెప్పరా ఏంటి అన్నాడు కార్తీక్. నువ్వు ఆ అమ్మాయిని ఎక్కడ చూసావు అన్నాడు క్రిష్. ఏరియా నేమ్ చెప్పాడు కార్తీక్. ఓకే అని సరే నువ్వు ఎవరితోనైనా అమ్మాయి స్కెచ్ వేయించు, అప్పుడు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో నాకు కూడా తెలుస్తుంది, కనుక్కోవటం కొంచెం ఈజీ అవుతుంది అన్నాడు క్రిష్. ఓకేరా అన్నాడు కార్తీక్. ఓకే మరి బాయ్, నాకు కొంచెం వర్క్ ఉంది అనే క్రిష్ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఆఫీస్ టైం అయిపోవటంతో అందరూ వెళ్ళిపోయారు. కార్తీక్ తనకు తెలిసిన ఒక పర్సన్కి కాల్ చేసి తను చూసిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం చెప్పి నాకు ఏ అమ్మాయి స్కెచ్ కావాలి అని చెప్పాడు. అతను ఓకే సార్, నేను వన్ అవర్ లోపు డ్రా చేసి మీకు ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పాడు. ఓకే thank you అని చెప్పి కాల్ కట్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు కార్తీక్. ఆఫీస్లో నుండి బయటికి వచ్చిన తర్వాత మాన్సీ షేర్ చేసిన లొకేషన్ చూసి ఇప్పుడు ఈ లొకేషన్కి వెళ్ళడానికి ఫార్టీ మినిట్స్ పడుతుంది కదా, ఓకే వెళ్ళి కలుద్దాం అనుకొని డ్రైవర్కి అడ్రస్ చెప్పాడు క్రిష్. ఓకే సార్ అని చెప్పి క్రిష్ చెప్పిన అడ్రస్కి తీసుకొని వెళ్ళాడు డ్రైవర్. అప్పటికే అక్కడ వెయిట్ చేస్తూ ఉంది మాన్సి. క్రిష్ వెళ్ళి సారీ బంగారం లేట్ అయిందిరా అన్నాడు. ఓకే అన్నయ్య నో ప్రాబ్లం, మీరు వస్తారో రారో అని అనుకున్నాను, వచ్చారు అంతే చాలు నాకు అంది మాన్సి. సరే చెప్పు ఏం చేద్దామన్నాడు క్రిష్. ఫస్ట్ ఐస్ క్రీమ్ తిని షాపింగ్ చేసి తర్వాత పానీపూరి తిని ఇంటికి వెళ్ళిపోదాం అంది మానసి. ఓకే బేబీ, అయితే రా ఫస్ట్ ఐస్ క్రీమ్ తిందాం అన్నాడు. ఇద్దరు ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళారు. క్రిష్ ఫోన్ టేబుల్ పైన పెట్టాడు. అప్పుడే ఫోన్ నోటిఫికేషన్ రావడంతో ఫోన్ ఓపెన్ చేసి చూశాడు. కార్తీక్ అమ్మాయి స్కెచ్ని క్రిష్కి సెండ్ చేశాడు. క్రిష్ ఆ పిక్ ఓపెన్ చేసి చూశాడు. మాన్సి ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చి చైర్లో కూర్చోబోతూ క్రిష్ వైపు చూసింది. తన ఫోన్లో అమ్మాయి పిక్ చూసి సరిగ్గా కనిపించక అన్నయ్య ఒకసారి ఆ పిక్ ఇలా చూయించు అని అంది. క్రిష్ ఫోన్ మాన్సీకి ఇచ్చాడు. మాన్సి ఆ పిక్ చూసి ఈ ఫైర్ బ్రాండ్ పిక్ నీ దగ్గర ఉందేంటి అన్నయ్య అని అంది. ఈ అమ్మాయి నీకు తెలుసా అని అడిగాడు క్రిష్. అది నా ఫ్రెండ్ అన్నయ్య అంది మానసి. అవునా, ఇంకా ఈ అమ్మాయి కోసం ఎంత వెతకాలో, ఎక్కడ తిరగాలో, ఎంత కష్టపడాలో అనుకున్నాను అన్నాడు క్రిష్. క్రిష్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ నువ్వు అమ్మాయి కోసం వెతకటం ఎందుకన్నయ్యా అంది మానసి. కార్తీక్ ఈ అమ్మాయిని ఎక్కడో చూశాడంట. వాడికి అమ్మాయి బాగా నచ్చింది. తన పేరు ఎలా ఉంటుందో, ఏం చేస్తుంది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏమీ తెలీదు. తను చూసిన దాన్ని బట్టి ఆర్టిస్ట్తో ఆర్ట్ వేయించాము. ఆ పిక్తో ఈ డీటెయిల్స్ కనుక్కోవాలి అనుకున్నాము. లక్కీగా అమ్మాయి నీ ఫ్రెండ్ అంటున్నావు, ఇంకా కష్టపడాల్సిన అవసరం లేకుండా తెలిసినట్టే కదా అన్నాడు క్రిష్. నో యూజ్ అన్నయ్య, ఇప్పటికే చాలామంది ట్రై చేశారు కానీ ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు. దానికి లవ్ అన్నా మ్యారేజ్ అన్నా మంచి ఒపీనియన్ లేదు అంది మాన్సి. అందరూ వేరు, కార్తీక్ వేరు. వాడిని మిస్ చేసుకుంటే అమ్మాయి చాలా దురదృష్టవంతురాలు. ఏ అమ్మాయి కూడా వాడిని వద్దు అనుకోదు, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. నువ్వైతే తన డీటెయిల్స్ చెప్పు అన్నాడు కృష్ణ. వర్షిణి, ప్రసన్న, రాధ కూడా అదే ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చారు. లోపలికి వెళ్తూ ప్రసన్న కృష్ని చూసి మీ సార్కి ఎప్పుడు చూడు అమ్మాయిలతో తిరగటమేనా, ఇంకా ఏరే పనేం లేదా అని అంది రాధతో. తను ఎవరితో తిరిగితే మనకేంటి, మన పనేంటో మనం చూసుకుందాం అంతే అంది రాధ. Thank you అక్క, అడగగానే ఐస్ క్రీమ్ తినటానికి నా కోసం ఇంత దూరం వచ్చారు అంది వర్షిణి. ఎప్పుడు ఏమీ అడగవు కదరా, అందుకే నువ్వు అడగంగానే రావాలనిపించింది. Thanks లేమి వద్దు కానీ నీకు నచ్చిన ఐస్ క్రీమ్ తీసుకో అంది రాధ. మీరు కూర్చోండి అక్క, మీకేం కావాలో చెప్పండి, నేను తీసుకొని వస్తాను అంది వర్షిణి. రాధ, ప్రసన్న ఇద్దరు వాళ్ళకి ఏం ఐస్ క్రీములు కావాలో చెప్పారు. సరే నేను తీసుకొని వస్తాను, మీరు కూర్చోండి అని ఐస్ క్రీమ్ కోసం వెళ్తూ క్రిష్ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి తను వినాలి అనుకోకపోయినా వాళ్ళ మాట్లాడుకునే మాటలు వినిపించాయి. అన్నయ్య, అమ్మాయి పేరు శివాని, కార్తీక్కి కరెక్ట్ జోడి, కానీ అది ఒప్పుకుంటుందో లేదో నాకైతే డౌట్ అని చెప్పి శివాని డీటెయిల్స్ మొత్తం చెప్తూ ఉంది మాన్సి. వర్షిని ఐస్ క్రీమ్ తీసుకొని కూర్చొనాక ఆ అమ్మాయి మీ సార్కి చెల్లెలు, ఎవరో కార్తీక్ కోసం ఎవరో అమ్మాయి గురించి మాట్లాడుకుంటున్నారు, కార్తీక్ అంట ఎవరో అతని కోసం అని చెప్పింది వర్షిణి. కార్తీక్ సార్ కోసం మాట్లాడుకుంటున్నారా అని ప్రసన్న వైపు చూసి, చూసావా ప్రసు, మనం ఎవరిని తప్పుగా అనుకోకూడదు అంది. సారీనే అంది ప్రసన్న. సారీ ఏం అవసరం లేదులే, కానీ ఇక నుండి అయినా ఎవరి గురించి అలా తప్పుగా అనుకోకు అని అంది. అక్క, ఈ సండే ఫ్రీగా ఉంటావా? నువ్వు అడిగింది వర్షిని రాధని. లేదురా, కొంచెం వర్క్ ఉంది అని అంది రాధ. వర్షిని ఫీల్ అవ్వటం చూసి ఎందుకురా, ఏదైనా ప్లాన్ చేశావా అంది రాధ. అవునక్క, ఈ సండే హోమ్కి వచ్చి మీ అందరితో స్పెండ్ చేద్దాం అనుకున్నాను. చాలా రోజులవుతుంది కదా హోమ్కి రాక, అందుకే అంది వర్షిని. వర్షిని అర్జెంట్ వర్క్ ఒకటి ఉంది, చూసుకోవాలి, ఫాస్ట్గా అయిపోతే నేను కూడా వచ్చి మీతో జాయిన్ అవుతానంది రాధ. ఓకే అక్క, thank.